నమస్కారం, RTI9 news కి స్వాగతం. మేడ్చల్ నియోజకవర్గం పోచారం మున్సిపల్ పరిధి ఇస్మాయిల్ఖాన్ గూడలో శ్రీ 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 లక్ష్మీ నరసింహ స్వామి దేవత సహిత, శ్రీ రేణుక ఎల్లమ్మ దేవి త్రిరాత్రోత్సవము 36వ వార్షికోత్సవ కళ్యాణ మహోత్సవ కార్యక్రమానికి, ఆలయ కమిటీ అమ్మవారి ఉపాసకులు ఈగ కృష్ణ దంపతుల ఆహ్వానం మేరకు, ముఖ్య అతిథులుగా మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి హాజరై, ప్రత్యేక పూజలు నిర్వహించి, తీర్థప్రసాదాలు స్వీకరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డితో పాటు, మేడ్చల్ మాజీ శాసన సభ్యులు మలిపెద్ది సుధీర్ రెడ్డి, బి బ్లాక్ అధ్యక్షులు వేముల మహేష్, కుమార్ గౌడ్, పోచారం మున్సిపల్ అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి, నాగారం మున్సిపల్ అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి, టీం రేవంత్ రాష్ట్ర నాయకులు సింగిరెడ్డి, శ్రీకాంత్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఇటికాల కృష్ణ రెడ్డి, గండిపల్లి అశోక్, పోచారం మున్సిపల్ 1వ వార్డు మాజీ కౌన్సిలర్ గొంగల మహేష్, ఈగ శ్రీశైలం, ఈగ మధు, ఈగ రాము ముదిరాజ్, పోచారం మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంస్థల అధ్యక్షులు, యువజన విభాగం కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు. RTI9 news, Ghatkesar, Keesara bureau reporter, Talka Ramulu.
కూడా మాకు రేపల్లె గ్రామము. ఈ ఎల్లమ్మ తల్లి తాత ముత్తాతల నుంచి తరతరాల నుంచి వస్తుంది. మా పూర్వీకుల నుంచి ఈ అమ్మవారిని మా పెద్దలు కొలిచిరు. ఆ తర్వాత మేము కొలుస్తున్నాము. ఇది చిన్న గుడి. ఇంతింత సంవత్సరానికి సంవత్సరానికి అమ్మవారు ఇట్లా భక్తులకు వాళ్ళు కోరుకున్న వరం, సంతానం కానోళ్ళకు కానీ, ఆరోగ్యం బాగలేకున్నా కానీ వాళ్లకు కోరుకున్న కోరికలు తీరపట్టుకే సంవత్సరానికి ఒకసారి అమ్మవారి జాతర మే నెల రెండో మంగళవారం జరుపుతున్నాము. ఇది మా పెద్దల నుంచి వస్తుంది. వాళ్ళది మేము కూడా ఆచారం పోగొట్టకుండా అమ్మవారు నాకు కూడా నేను 12 సంవత్సరాల నుంచి ఈ అమ్మవారి సేవ చేసుకుంటున్న సేవ భాగ్యం నాకు దొరికింది. ఈ అమ్మవారికి మన సంప్రదాయంగా రేణుకా ఎల్లమ్మ తల్లి మనం ఏదైతే లక్ష్మీ నరసింహస్వామి కానీ, రేణుకా ఎల్లమ్మ కానీ, పోచమ్మ కానీ, కులదైవాలు ఏదున్నా వాళ్ళ ప్రతి ఇంట్లో ఒక దేవుడు ఉంటాడు. ఆ దేవునికి మనం కొలుచుకోవాలి. మన దేవునికి మనం దీపం దాపం చేసుకుంటుండాలి. మనము మన పిల్లలు మన ఆరోగ్యము దొడ్డి దోరణము మనల్ని సల్లంగా చూసే తల్లి. ఈ ఆచారం మనం ఎప్పుడు పొడగొట్టుకోవద్దు అని ఇట్లాంటి జాతర నడిపించుకుంటా అమ్మవారి సేవ చేసుకుంటా మా కన్న తల్లి తండ్రుల దీవెనతోటి ఇంతవరకు అమ్మవారి కార్యక్రమం జరుపుతున్నాం.
ఎన్ని సంవత్సరాల నుంచి?
ఇది 36వ సంవత్సరం ఈ జాతర. నా ఊరు మా ఊరి పెద్దలు చిన్నలతోటి, నా ఊరు సహకారంతో, నా పెద్దలతోటి, మళ్ళా ఈ గుడి దాతలతోటి ఇట్లాంటి జాతర నడుపుతున్న అన్నదానం కార్యక్రమం ఉంటుంది ప్రతి సంవత్సరం.
భక్తులకు ఇబ్బంది కలగకుండా ఎలాంటి సౌకర్యాలు కల్పిస్తారు స్వామి?
భక్తులకు వీడికి వాటర్ కానీ అన్నదానం కానీ వాళ్లకు అన్ని విధాలుగా మేము చేస్తున్నాం.
మీకు ఎన్ని సంవత్సరాల నుంచి అమ్మవారు ఆలయం?
12 సంవత్సరాల నుంచి అమ్మవారు నాకు ఊహా తెలియనప్పటి నుంచి, ఇప్పుడు కాదు, 12 సంవత్సరాలు, 12 సంవత్సరాల వయసు నుంచి నేను అమ్మవారిని కొలుస్తున్నా. ఇది 36వ సంవత్సరం ఇది అమ్మవారి సేవ.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. ఇస్మాయిల్ఖాన్ గూడ రేపల్లె గ్రామంలో అమ్మవారు స్వయంభూగా వెలిసినటువంటి అమ్మవారు, అలాగే లక్ష్మీ నరసింహస్వామి కూడా స్వయంభూగా వెలిసినటువంటి స్వామివారు. ఈ యొక్క అమ్మవారు స్వామివారి యొక్క అనుగ్రహాలతో భక్తులకు ఎటువంటి కోరికలు కోరినా కూడా వారి యొక్క కోరికలను తీర్చేటువంటి అమ్మ రేణుకా ఎల్లమ్మదేవి. ఈ మధ్యనే భక్తుల యొక్క సహకారంతో 8 సంవత్సరాల క్రితము శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి యొక్క విగ్రహ ప్రతిష్టాపన, ఈ సంవత్సరము బ్రహ్మోత్సవాలను కూడా శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారు జరుపుకున్నారు. తదనుగుణంగా రేణుకా ఎల్లమ్మదేవి త్రిరాత్రోత్సవంలో భాగంగా ఈరోజు 36వ వార్షిక కళ్యాణ మహోత్సవ కార్యక్రమం అత్యంత వైభవంగా భక్తుల యొక్క సహకారంతో, దాతల యొక్క సహకారంతో అత్యంత వైభవంగా నిర్వహించుకున్నాము. కావున ఈ యొక్క ఆలయమును ప్రతి భక్తుడు కూడా సందర్శించి తమ యొక్క కోరికలను అమ్మవారికి విన్నవించుకొని తమ యొక్క కోరికలను తీర్చుకోవలసిందిగా సమస్త భక్తజన సందోహానికి అందరికీ కూడా విన్నపము చేస్తున్నాము.
దేవాలయం ఆలయ ధర్మకర్తను గత 36 సంవత్సరాలు, ఈ సంవత్సరంతో 36వ సంవత్సరం త్రిరాత్రోత్సవము.
శ్రీమాత్రే నమః.
36 సంవత్సరాల నుంచి ఈ యొక్క పండుగను, ఈ కళ్యాణాన్ని నిర్వహిస్తున్నాము. ఇది మా కుటుంబంలో మేము 36 సంవత్సరాల నుంచి మా నాన్నగారి నుంచి చేసుకుంటూ వస్తుండ్రు. మా నాన్నగారు మేము అందరం ఇప్పుడు చేస్తున్నాము. ఇక్కడ ఉన్న భక్తుల సహకారంతో ఎక్కడెక్కడ దూర ప్రాంతాల నుంచి, ఎక్కడెక్కడ నుంచో మహారాష్ట్ర, కర్ణాటక నుంచి భక్తులు వస్తుంటారు. వారి కోరికలు ఇక్కడ అమ్మవారు నెరవేరుస్తుంది. వాళ్ళు నమ్మొస్తున్నారు. భక్తులు దినదిన అభివృద్ధిగా ఈ ఆలయాన్ని అభివృద్ధి చేశారు. వారు భక్తులు వారు కోరిన కోరికల్ని అమ్మవారు ఇక్కడ నెరవేరడం జరుగుతుంది. దానివల్ల అమ్మవారిని మేము కొలవడానికి కూడా అమ్మవారు మాకు ఆ శక్తిని ఇస్తుంది. మేము అందరం అమ్మవారు ఇంకా శక్తినిస్తూ ఇంకా మేము అమ్మవారి సేవ చేయాలనుకొని ఇంకా చేయాలి, అందరు కలిసి చేయాలి. ఇక్కడ ఉన్న గ్రామ ప్రజలే కానీ, లేకపోతే భక్తులే కానీ, ఇక్కడ పోలీసులే కానీ, మీడియా వ్యవస్థ కానీ అందరి సహకారంతో ఈ యొక్క పండుగని ప్రతి సంవత్సరం దిగ్విజయంగా పూర్తి చేసుకున్నాం. అందరి సహకారంతో చేసుకుంటాం. అందరి సహకారాలు ఎప్పటికి ఇలానే ఉండాలి. ఇంకా ముందు ఇంకా వైభవంగా ఇంకా పెద్ద ఎత్తున చేసుకోవాలని కోరుకుంటున్నాను.